Hey guys, welcome to my channel Just Cooking Boss. ఈరోజైతే నేను మీకు street style crispy chicken pakoda ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికోసం అయితే ముందుగా మనం కొంచెం చికెన్, పావు కిలో చికెన్ అండ్ కొద్దిపాటి ఇంగ్రీడియంట్స్తోనే నేను మీకు ఈరోజు చూపించబోతున్నాను అనమాట. కొన్ని ట్రిక్స్ అండ్ టిప్స్ ఉంటాయి దీనికోసం, చూస్తుండండి వీడియో. దీనికోసం three tablespoon cornflour, half tablespoon garam masala, one tablespoon అల్లం వెల్లుల్లి పేస్ట్, టూ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, తగినంత కారం, ఉప్పు, కొద్దిగా ఆయిల్, కొన్ని పచ్చిమిర్చి, కొత్తిమీర అండ్ కొన్ని ఆనియన్స్ కూడా తీసేసుకోవాలి అండ్ కొంచెం ఫుడ్ కలర్. సో దీనికోసం మనం బోన్లెస్ చికెన్ని, పావు కేజీ బోన్లెస్ చికెన్ని బౌల్లో వేసుకోవాలి. ఇందులోకి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ చిటికెడు పసుపు. ఫస్ట్ ఇవి రెండు బాగా పట్టించాలండి చికెన్కి. యాక్చువల్లీ అన్ని ఇంగ్రీడియంట్స్ ఫస్ట్ వేసేయద్దు, ఫస్ట్ ఇవి రెండు బాగా పట్టించాకే అన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుందన్నమాట. సో సాల్ట్ అండ్ కారం కూడా వేసేసుకున్నాం. ఇప్పుడు మనం దీంట్లోకి గరం మసాలా కూడా వేసేసుకుంటున్నాము, కొద్దిగా ధనియాల పొడి, కొంచెం కొత్తిమీర, మూడు మూడు పచ్చిమిర్చి అనమాట చీల్చి వేసుకోవాలి. కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోండి. అండ్ ఇక్కడ కార్న్ఫ్లోర్ కూడా యాడ్ చేసేస్తున్నాను నేను. బైండింగ్ కోసం ఆయిల్ కూడా యాడ్ చేస్తున్నాను. సో ఇప్పుడు మనం ఈ మిశ్రమాన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట, మొత్తం పట్టేటట్టు చాలాసేపు కలుపుకోండి కొద్దిగా. సో ఇలా కలుపుకున్న దాంట్లోకి మనం ఆయిల్లోనే నేను ఫుడ్ కలర్ యాడ్ చేశాను. చాలామందికి తెలీదు ఈ ట్రిక్. ఆయిల్లోనే ఫుడ్ కలర్ యాడ్ చేస్తే ఏంటంటే మనకి ఈవెన్గా అన్నిటికీ పడుతుందన్నమాట చికెన్కి. చూసారా, ఇలా మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ని వన్ అవర్ పాటు రిఫ్రిజిరేటర్లో పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, కొద్దిగా సాల్ట్, ఈ మూడు అనేది మిక్స్ చేసుకోండి బాగా. యాక్చువల్గా స్ట్రీట్ స్టైల్ అని చెప్పాను కదా, స్ట్రీట్ స్టైల్ దగ్గర సీక్రెట్ మసాలా ఇదే అనమాట, చాలామందికి తెలీదు. సో ఈ మసాలానే వాళ్ళు యూజ్ చేస్తారు. సో ఈ మసాలాని కాసేపు పక్కన పెట్టేసుకుందాం మనము. ఇప్పుడు మనం ఆయిల్ హీట్ చేసుకుందాం. సో హీట్ అయిన ఆయిల్లో ఇలా నేను చూపించే విధంగా చికెన్ని వేసుకోండి. సేమ్ ఎలా అయితే మనము ఆనియన్ పకోడా ఎలా వేసుకుంటామో అంతే అండి, అలాగే మనం దీన్ని కూడా వేసుకోవాలి. మెల్లిమెల్లిగా ఆయిల్లోకి వదలాలన్నమాట చికెన్ని. త్రీ మినిట్స్ హై ఫ్లేమ్లో, టూ మినిట్స్లో ఫ్లేమ్లో ఇలా కాల్చుకోవాలి.
సో ఇలా ఫ్రై చేసుకున్న చికెన్ ఎంత బాగుందో చూడండి. ఆ కలర్ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి మీకు. ఇలా దీన్ని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. చెప్పాను కదా ముందుగా మీకు మ్యాజిక్ మసాలా అని చెప్పి, సో దాన్ని ముందు మీ నుంచి స్ప్రింకిల్ చేసుకోండి ఇలా నేను చూపించే విధంగా. చూసారా ఎంత బాగుందో, ఆ కలర్ అయినా టెక్స్చర్ అయినా ఎంత బాగా ఉడికిపోయిందో చూసారా. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.